శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామలోని అరేబియా జానపద కథ ఇద్దరు మోసగత్తెలు తొమ్మిదవ భాగము మరియు ముగింపు చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ సూచనలు, అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలకు వెళ్దాం. జురేకు విచారం చూసి హసన్ చిన్నగా నవ్వి, తొందరపడకండి, మీకు డబ్బు సంచి దొరుకుతుంది, పిల్లవాడు దొరుకుతాడు. కాస్త మా వాడికి మీ మేనకోడలు జీనాబుకు పెళ్లి ముహూర్తం పెట్టించి మరీ వెళ్ళండి అన్నాడు. జీనాబును అలీకిచ్చి చేయటానికి నాకేనాడు అభ్యంతరం లేదు. కానీ జీనాబు సంతలో కొన్నట్టు కొనటానికి గొర్రెపిల్ల కాదు. దాన్ని పెళ్లాడేవాడు భరణం ఇవ్వవలసి ఉంటుంది అన్నాడు జురేక్. తప్పక ఇస్తాను, ఏమివ్వాలి అన్నాడు పాదరసం ఆత్రంగా. అజరయ్య కూతురు కమర్ దగ్గర ఉండే బంగారు దుప్పటి, బంగారు శిరోభరణము, బంగారు వడ్డాణము, బంగారు చడావులు తెచ్చిన వాణ్ణి చేసుకోవాలని జీనాబు అభిప్రాయం. అవి నువ్వు తెచ్చి ఇవ్వగలిగితే పెళ్లికి నా అభ్యంతరం ఏమీ లేదు అన్నాడు జురేకు. తెస్తాను అన్నాడు పాదరసం అలీ. జురేకు తన పిల్లవాణ్ణి డబ్బు సంచిని తీసుకుని వెళ్ళిపోయాక హసన్ పాదరసంతో, నీకేమైనా పిచ్చా ఏమిటి? ఇటువంటి పని మీద ఎందుకు వేసుకున్నావు? అజరయ్య మంత్రాలు చేతబడులు నేర్చినవాడు. వాడికి భూతపిశాచాలు పలుకుతాయి. వాడు బాగ్దాద్ నగరం గోడల బయట బంగారు వెండి ఇటుకలతో కట్టిన భవంతిలో ఉంటాడు. రాత్రిపూట వాడు ఇంట్లో ఉన్నప్పుడు తప్ప ఆ ఇల్లు ఎవరికీ కనిపించదు. పగలల్లా వాడు నగరంలో వడ్డీ వ్యాపారం చేస్తాడు. రాత్రివేళ ఇంటికి వెళ్ళి కిటికీలో నిలబడి తన కూతురి బంగారు దుప్పటి ఒక బంగారు పళ్ళెంలో పెట్టి పట్టుకుని, ఇరాక్, ఇరాన్, అరేబియాలలో గల ఏ గజ దొంగ అయినా సరే దీన్ని కాజేయండి చూస్తాం అంటాడు. ఎంతమంది దొంగలు ఆ దుప్పటి కాజేయటానికి ప్రయత్నించి నాశనమైపోయారు. వారిలాగే నిన్ను కూడా నాశనం చేయించాలనే దురుద్దేశంతోనే జురేకు నిన్ను ఉసికొలిపాడు. ఈ పని నీ వల్ల అయ్యేది మాత్రం కాదు అన్నాడు. ఏమన్నానో అన్నాను. జీనాబును పెళ్లి కూతురును చేసినప్పుడు ఆ బంగారు దుప్పటి కప్పి, బంగారు శిరోభరణం పెట్టి, బంగారు వడ్డాణం చుట్టి, బంగారు చడావులు తొడిగి మరీ పెళ్లాడతాను అన్నాడు పాదరసం ధైర్యంగా. వాణ్ణి ఎవరూ ఆపలేకపోయారు. వాడు అప్పుడే బయలుదేరి అజరయ్య దుకాణానికి వెళ్ళాడు. అజరయ్య బంగారాన్ని సంచులతో తూయించి గాడిద మీద వేయిస్తున్నాడు. అజరయ్య దుకాణం మూసి గాడిద మీద సవారీ అయి ఇంటికి బయలుదేరేదాకా దూరంగా వేచి ఉండి అలీ అతన్ని వెంబడిస్తూ ఊరి వెలుపలకు వెళ్ళాడు. అజరయ్య ఒక చోటికి వచ్చి సంచిలో నుంచి ఇంత ఇసుక తీసి మంత్రించి గాలిలో చల్లాడు. వెంటనే ఎదురుగా ఒక భవనం ప్రత్యక్షమయ్యింది. ఆ భవనం బంగారు ఇటుకలతో వెండి ఇటుకలతో కట్టి ఉన్నది. అజరయ్య గాడిద మీద భవనంలో ప్రవేశించాడు. మరికొంతసేపటికి ఆయన కిటికీ తెరిచి చేతిలో బంగారు పళ్ళెంలో బంగారు దుప్పటి పెట్టి పట్టుకుని నిలబడి, ఇరాక్, ఇరాన్, అరేబియాలలో గల గజ దొంగల్లారా, చేతనైతే ఈ నా కూతురి సొత్తు దొంగిలించి ఆమెను పెళ్లాడండి అన్నాడు.
అజరయ్యను మంచిగా అడిగి ఆ వస్తువులను బహుమానంగా పుచ్చుకోవాలని అలీకి తోచింది. అయ్యా, తమతో ఒక్కసారి మాట్లాడాలి అన్నాడతను అజరయ్యతో. ఎవరు నువ్వు? పైకిరా అన్నాడు అజరయ్య. పాదరసం పైకి వెళ్ళి అజరయ్యతో తన అవసరం గురించి చెప్పాడు. అజరయ్య అంతా విని గట్టిగా నవ్వి పాదరసం చెయ్యి పరీక్షించి, నీకు ప్రాణం మీద ఆశ ఉంటే నా సలహా తీసుకుని ఈ ప్రయత్నం మానుకో. ఎవరో నీ కీడు గోరి నిన్నీ పనికి పురిగొల్పారు. నా ఆయుర్దాయం కంటే నీకు ఎక్కువ ఉన్నది. లేకపోతే నిన్ను ఈ క్షణాన చంపి ఉందును అన్నాడు. అలీ మండిపడి కత్తి దూసి, దుర్మార్గుడా, నేను కోరినది ఇవ్వకపోతే నిన్ను ఈ క్షణంలో చంపేస్తాను అన్నాడు. ఆ చెయ్యి పడిపోవాలి అన్నాడు అజరయ్య. మరుక్షణం పాదరసం కుడి చెయ్యి చచ్చుపడిపోయింది. పాదరసం కత్తిని ఎడమ చేతిలోకి తీసుకున్నాడు. కానీ అజరయ్య మహిమ వల్ల అది పడిపోయింది. ఇప్పటికైనా నీ ప్రయత్నం మానుకుంటావా అన్నాడు అజరయ్య. నాకు ఆ దుప్పటి అవి కావాలి అన్నాడు పాదరసం. అందుకు ఒకటే మార్గం, గాడిదవై వాటిని మొయ్యి అంటూ అజరయ్య పాదరసం మీద నీళ్లు మంత్రించి చల్లాడు. వెంటనే అలీ కాస్త గాడిద అయిపోయాడు. మర్నాడు అజరయ్య దుకాణానికి పాదరసాన్ని తోలుకుపోయాడు. ఆ రోజు సాయంకాలం ఇంటికి వచ్చాక అజరయ్య అలీని మళ్ళీ మనిషిని చేసి, ఎందుకు చెడతావు? నా సలహా విని వెళ్ళిపో, లేకపోతే ఇంకా హీనమైన జంతువుగా మార్చగలను అన్నాడు. అలీ ఆ మాటలేవి వినిపించుకోక అజరయ్య మీదకి ఉరికాడు. అజరయ్య అతన్ని ఎలుగుబంటిగా మార్చేశాడు. మర్నాడు అజరయ్య కూతురు కమర్ తండ్రితో, నాన్న, ఈ అబ్బాయి నన్ను పెళ్లాడతాడేమో అడుగు అన్నది. నువ్వే అడుగు అంటూ అజరయ్య కోపంగా తన గదిలోకి వెళ్ళాడు. నీకు కావలసింది నేనా, నా వస్తువులా అని కమర్ పాదరసాన్ని ప్రశ్నించింది. దిలైలా కూతురు జీనాబు అనే అందగత్తెకు భరణంగా ఇవ్వటానికి నీ వస్తువులే నాకు కావాలి అన్నాడు పాదరసం అలీ. వాడి మనసు మారదు చూశావా అన్నాడు అజరయ్య కూతురుతో. తరువాత అలీ మీద నీళ్లు చల్లి కోతిని చేశాడు. ఆ రాత్రి కమర్ ఒక నిశ్చయానికి వచ్చేసింది. ఆమె పాదరసం అలీకి సహాయం చెయ్య నిశ్చయించింది. అతను తనను పెళ్లాడకపోయినా అతని సుఖం కోసం తన వస్తువులు ఇచ్చేయ తలిచింది. అందుచేత ఆమె ఆ రాత్రి తన తండ్రితో శతపోరి అతన్ని ఒప్పించింది. తరువాత తన వస్తువులన్నీ బంగారు పళ్ళెంలో పెట్టుకుని కోతి రూపంలో ఉన్న పాదరసం దగ్గరికి పోయి అతన్ని మనిషిగా చేసి, అలీ, ఇవి తీసుకో, నువ్వు కోరే జీనాబును పెళ్ళాడు అన్నది. పాదరసం అలీకి కమర్ పట్ల చాలా అభిమానం కలిగింది. అతను ఆమెను వెంట పెట్టుకుని హసన్ అహ్మదుల వద్దకు వెళ్ళాడు. నువ్వు జీనాబును పెళ్లాడిన తరువాత కమర్ను కూడా పెళ్లాడటం ఉచితం. ఈమె తండ్రికి ఈమె ఒక్కతే కుమార్తె కనుక అతని ఆస్తి కూడా అతని తదనంతరం చట్టప్రకారం నీకే దక్కుతుంది అని వారు అన్నారు. తరువాత వాళ్ళు దిలైలాను, జీనాబును, జురేకును పిలిపించారు. జురేకు సాక్షిగా పాదరసం జీనాబుకు కమర్ బంగారు వడ్డాణము, బంగారు దుప్పటి, శిరోభరణము, చడావులు భరణంగా ఇచ్చాడు. జురేకు తన మేనకోడలైన జీనాబు పాదరసం అలీని పెళ్లాడటానికి ఒప్పుకున్నాడు.
ఈ భరణం సంపాదించటానికి పాదరసం పడిన కష్టాలను గురించి విని జీనాబు అలీ కమర్ను పెళ్లాడటానికి ఆమోదించింది. పాదరసం అలీకి జీనాబుకు పెళ్లి అతి వైభవంగా జరిగింది. తరువాత కొద్ది రోజులకు పాదరసం ఖలీఫా దర్శనం చేసుకుని తనను కొలువులో ఉంచుకోమని అర్జీ పెట్టుకున్నాడు. ఆ అర్జీని ఇద్దరు కొత్త వాళ్ళు పావురాల టపా నిర్వాహకురాలు బలపరచటం వల్ల ఖలీఫా పాదరసం అలీని రాజభటులకు సర్దారుగా నియమించాడు. నెలకు వెయ్యి దీనారాలు వేతనం తీసుకుంటూ పాదరసం జీనాబు కమరలతో సుఖంగా కాలం గడిపాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక చక్కటి కథతోటి కలుసుకుందాం. నమస్కారం.